Welcome to R L thirteen news. Shri Abhayanjaneya Swamy వారి ఆలయంలో ప్రత్యేక పూజలు. శ్రీ అభయాంజనేయ స్వామి వారి గ్రామ ప్రజలను సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండే విధంగా కాపాడతారని తిప్పల నితీష్ రెడ్డి దంపతులు అన్నారు. జీవీఎంసీ అరవై నాలుగో వార్డు యాతపాలెం గ్రామం పితవారిపాలెంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ ధర్మకర్తలు గద్దాడ చిన్నారావు, అన్నపూర్ణ దంపతులు మరియు పితాని నూకరాజు, నూకమ్మ దంపతులు అధ్యక్షతల్లో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యొక్క వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా అరుణా థియేటర్ ప్రొపరేటర్ తిప్పల నితీష్ రెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ కమిటీ పెద్దలు మాట్లాడుతూ శ్రీ అభయాంజనేయ స్వామి గుడి స్థాపించి నేటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆలయ ధర్మకర్తలు తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం జరిగిందని, ఈ ఆలయ నిర్మాణం కొరకు మాకు ఎంతగానో సహాయపడిన కీర్తిశేషులు తిప్పల చిన్నప్పారావు, అరుణమ్మ దంపతులు ఆ రోజుల్లో ఎంతగానో సహాయపడ్డారని, ఈ రోజు వారి కుమారులు నితీష్ రెడ్డి దంపతులచే పూజలు నిర్వహించడం జరిగిందని వారు అన్నారు. అలాగే వారి చేతుల మీదుగా వృద్ధ మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం అనంతరం అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు యాతపాలెం పితానవరం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ ఆంజనేయ స్వామి ఇరవై ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అడుగు పెట్టిన శుభ సందర్భంలో ఏదైతే ఉన్నారో అప్పుడు ఆనాటి ఈ గుడి యొక్క శ్రమదాత అయినటువంటి ధర్మకర్తలు గద్దడి మన చిన్నారావు గారు, పితా నూకరాజు గారు ఆ రోజు స్థాపించి ఈరోజు యాతపాలెం గ్రామానికి పితానవరం గ్రామంలో ఈరోజు భక్తులు ఉన్నారు. మన పూజ చేసుకున్నారంటే యాతపాలెంకి ఒకటే గుడి ఉండేది అప్పట్లో, అమ్మవారి గుడి ఉండేది, అది కమలపాకతో గుడి. ఆ రోజు అనకూడదు కానీ చాలా కష్టమైన పరిస్థితులు ఉండేవారు, డబ్బు లేని పరిస్థితులు ఉండి కూడా మేము ముందుకు వచ్చి వాళ్ళిద్దరు ధర్మకర్తలు ముందుకు వచ్చి ఇది మేము ఉన్నామని చెప్పి శ్రీ ఆంజనేయ స్వామి గుడి కట్టడం జరిగింది. ఆ కట్టే సందర్భంలో కూడా అప్పుడు చెప్ప చిన్నప్పారావు గారు ఆధ్వర్యంలో దంపతుల చేత ఇక్కడ మన ఇక్కడ ఆ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఏటా ప్రతి పూజ చేస్తూ ఈ రోజు ఇంత వైభవంగా యాతపాలెం గ్రామంలో మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామంటే వాళ్ళ అదృష్టం మరలైంది. అలాగే గ్రామ కమిటీ కూడా పూర్తిగా ప్రతి సంవత్సరం కూడా సహకరిస్తుంది. పెద్దల సహకారంతో ఈ రోజు ఉదయం నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహిస్తూ ఈ రోజు చిన్నప్ప కొడుకుైన తిప్పల నితీష్ రెడ్డి గారు దంపతులు వచ్చి మరి వృద్ధులకి కానీ, మహిళలకు కానీ, మరి అనాథలకు కానీ వాళ్ళకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ స్వామివారికి కూడా అయ్యప్ప స్వామి భక్తులకి మరి భవానీ భక్తులకి కూడా అన్న అన్న అన్నదానం చేయాలనే ఒక ఆలోచనతో వాళ్ళు ఎప్పుడే భోజనాలు కూడా పంపించి వాళ్ళకి అందరికి కూడా అడుగు నిండా తిని వాళ్ళకి కూడా ఆశీస్సులు కూడా ఉండాలి, గ్రామానికి ఉండాలని చెప్పి సంకల్పంతో మరి జరిగింది. ఈ ఈ విషయంలో చాలా మంది గొప్పగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈ యాదపాలెం గ్రామంలో రెండే గుడి ఉంది. ఇప్పటికి మనకి అమ్మవారి గుడి తర్వాత ఇక్కడ ఉంది ఆంజనేయ స్వామి గుడే. ఆ రోజుగా నేను కట్టకపోయి ఉంటే ఈ రోజు గుడి కూడా మాకు లేదు. ఆ ఆ విషయంలో ఈ రోజు మేము హ్యాపీ అవుతున్నాము. నిత్యం కూడా మరి పూజలు అవుతున్నాయి. ఈ సందర్భం ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడే ఆయన మంగళవారం కూడా అలాగే శనివారం కూడా పంతులతో ప- పూజలు డైలీ మంగళవారం రోజున మంగళవారం పూజలు చే- ఆ పంతులు వచ్చే రోజు పూజ చేస్తుంటారు. ప్రతి మంగళవారం పూజ చేయడానికి ఆయన కూడా పెట్టారు వీళ్ళు. ఇది ప్రత్యేకంగా గ్రామం నుంచి, గ్రామ ప్రజల నుంచి, గ్రామ భక్తుల నుంచి మా ద్వారా కూడా వీళ్ళకి మేము కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
పితానివానిపాలెం యాతపాలెం గ్రామంలో ఈరోజు ఇరవై ఎనిమిదవ వార్షికం. గతంలో నవంబరు పదకొండు నెలల ఇరవై నాలుగున పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వర్గీయ చిన్నప్పారావు దంపతులు చేతుల మీదుగా ఈ యొక్క ఆంజనేయ విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఈరోజు తిప్పల చిన్నప్పారావు కుమారుడైన నితీష్ రెడ్డి గారి చేతుల మీదుగా పేద ప్రజలకు చీరలు, అలాగే అన్న సమాధాన ఈ యొక్క కార్యక్రమం, పూజా కార్యక్రమం చేతుల మీదుగా ఏర్పడడం జరిగింది. ఈరోజు గ్రామంలో, పితానిపాలెం గ్రామంలో అతి భారీగా చిన్నప్పారావు కుమారుడైన నితీష్ రెడ్డి గారు అంగరంగంగా ఈ యొక్క పూజా కార్యక్రమం జరిపారు. కావున ఈ యొక్క గ్రామాలందరూ కూడా చాలా సంతృప్తిగా చెందుతున్నారు కాబట్టి సెలవు తీసుకున్నాం.